నా గుద్దన్న లేక పుల్లయ్య నీకు ఒకసారి, నా గుద్దన్న లేక పుల్లయ్య నీకు ఒకసారి. నువ్వు నమ్మించి గుద్దదింగే రకం పుల్లయ్య నువ్వు. నన్ను ఎరుపుకు చేస్తావు వాళ్ళ ముందర అయితే, నన్ను ఎరుపుకు చేస్తావు వాళ్ళ ముందర అయితే.
నువ్వు పొలం నువ్వు పొలం
ఏంద్ర కట్టారు?
నువ్వు ఎన్నో కడ్డేర్లు ఉన్నాయి.
ఊరిని
పది లక్షల కాడ లెక్క మానమైన బాధలే, కడ్డేర్ల కాడ మానమైంది నా మడ్డ. పది లక్షల కాడ లెక్క మానమైన బాధలే, కడ్డేర్ల కాడ మానమైంది నా మడ్డ.
ఏమిరా?
ఏమిరా కడ్డర్లకు కూడా కకృతి పోతున్నావారా నువ్వు?
నా నాకు ఈ బేసుకుంటే పెద్ద అవుతాయి నా చిన్నవి కావాలనా? నా నాకు ఈ బేసుకుంటే పెద్ద అవుతాయి నా చిన్నవి కావాలనా?
అవునరా అవునరా
చూడు
యాడ కడ్డారు ఏడుంది రా.
కట్టారు.
వీడు తప్పుడు కుతలు కూర్చారి, తప్పుడు కుతలు నా మడ్డ.
ఏ
వీడు తప్పుడు కుతలు కూర్చారి, తప్పుడు కుతలు నా మడ్డ.
ఏ
మడ్డ నీ సమస్య పడితే పోతారు, నా నా ఏట మడ్డ గురించి పోతారు.
ఏ నేను చెప్పేదేంట్రా? ఏ
మీరు ఒప్పుకుంటే సరిపోతారు, లేకపోతే గుద్ద మీద బర్ర వేసి దెంగుతారు. నేను దెంగేసి నాయన నా మీద కొడతారు ఏంది నా? లో నువ్వు మొహం అంతా సింగరించుకోవాలి చెప్తా అసలు.
సింగరి
ఆ బ్యాగులో కడ్డేరు లేచింది ఎవరున్నా?
నా ఈడన్నా ఈడు పేమని అన్నా, నా ఈడన్నా ఈడు పేమని అన్నా.
ఆ బ్యాగులో కడ్డేరు లేచింది ఎవరున్నా?
నాకే కడ్డాలు కరువానా. హాయ్ గాయ్స్, మొత్తానికి అయితే Rayalaseema Entertainments సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేసి లైక్ కొట్టి మమ్మల్ని ఆహ్వానించండి. వీడియోలు ప్రతి ఒక్కటి చూడండి. బాగా మిలియన్ వ్యూస్ పోతే మీకోసం ఇంకా బ్రహ్మాండంగా వీడియోలు ఇచ్చాం. మీరు Rayalaseema Entertainments గమన వెళ్ళి ఫాలో చేయండి ఫ్రెండ్స్. పాపన్న
పదం పా, మళ్ళీ మళ్ళీ ఎన్నోళ్ళు వస్తారు. పదం కా పది ఏం చేస్తాం మనం?
కాదు, తగ్గు పోయి వాకిలేసి షూటింగ్ కాడికి
ఏ ఏ
పదం
వచ్చారే ఏనా
ఏమ్రా ఏ షూటింగ్ పోదాం పారు. ఏంది ఎంతసేపు మీకోసం అని?
మేము మీకోసమే ఉన్నాం పా, పదం అని.
మేము మీకోసం అన్నా పుల్లయ్య అన్న అద్దన్న పుల్లయ్య అన్న బ్యాగ్ పట్టుకో.
సరే పోదలే కానీ ఉండరా. రే ఉండు, బ్యాగ్ ఒకసారి బ్యాగ్ చెక్ చేద్దాం ఉండరా. చెక్ చేయబా, డౌట్ కొడుతుంది బా వీళ్ళ పైన ఏమో
ఏంది బా, ఏందో ఏం పెట్టుకున్నావు బా? తీ బా, ఏంది
ఉన్నిలేనా
దెంగపోతారు.
ఏముందినా? ఏం లేదే,
ఏంది
ఏం లేకపోతే ఏంది, ఒకసారి
షూటింగ్
బా ఉండు
చెక్
కూడా
షూటింగ్
చేద్దాంలే, ఒకసారి చెక్
ఉంది,
కూడా ఏదో నాకు డౌట్ కూడా తీ
చేద్దాం చూడండి. ఏమి
ఏంది లేదు
చూపి
తీ
కాదు, ఏది లేదు నా.
చూడు చూడు,
చెప్తా.
ఏం లేకనే ఎందుకు ఉంటుంది? నేనే డౌట్ కొడుతుంది నాకు. రే ఏంద్ర కట్టారు,
ఊరిని
నువ్వు ఎన్నో కడ్డేర్లు ఉన్నాయి,
ఏంద్ర కట్టారు?
ఊరిని
నువ్వు ఎన్నో కడ్డేర్లు ఉన్నాయి.
ఆహా, విధాడిందిరా నీతో నీ వింత నాటకం.
ఏ కడ్డాలు కాదు అంత కక్కురుతారా?
ఏమిరా కడ్డర్లకు కూడా కకృతి పోతున్నావారా నువ్వు? ఏమిరా కడ్డర్లకు కూడా కకృతి పోతున్నావారా నువ్వు?
నీ అమ్మ చెత్త నా కొడక, మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడక రే, నీకు పిల్లను కూడా ఇవ్వరు రే ఎవరు.
నా నా గుడలేరా కథలే కాకు, నువ్వు బాగుండే చెప్తా చూడు, నీకు మర్యాద ఉండదు.
వేసుకుంటే
యాడ నీ కూడా రాయి కడ్డార్లు నీయా, షాట్లు నీయా?
ఎవరితోనైనా నాకు వద్దు తిన్నైనా పాదంగా ఇక్కడ.
ఇంకేమి దెంగపోతానే కదా వేసుకున్నా, వేసుకో.
ఏంది
ఇంకేమి
నా గుడలేగినా పుల్లైనా నా గుడలేగి.
నీ కూడా నువ్వు పెట్టమంటే పెట్టినారా?
ఓ నేనా
అయ్యి నువ్వు పెట్టమంటే నేను పెట్టింది అయ్యి.
కడ్డేర్లు
కథలు
ఊరికి అబద్ధం నాకు ఎప్పటికైనా కానీ.
గుద్ద మూసుకో పుల్లయ్య, గుద్ద మూసుకో, గుద్ద మూసుకో పుల్లయ్య, గుద్ద మూసుకో.
తప్పుడు కూతలు ఎందుకు కూర్చోవు పుల్లయ్య?
ఏది మూసుకుంటారు నేను మూసుకోనికి? నువ్వు నువ్వు పెట్టమంటే నేను పెట్టినారా? ఏ
ఏడు నువ్వు దెంగుతా పుల్లయ్య, నువ్వు ఎక్స్ట్రాలు మాట్లాడకు, నా కాడ చెప్తాను.
ఒరే వాళ్ళ ముందర నన్ను అబద్ధం చేస్తావు కదరా నువ్వు పెట్టమని.
నన్ను నన్ను ఎరుపుకు చేస్తాడు వాళ్ళ ముందర అయితే, నన్ను ఎరుపుకు చేస్తాడు వాళ్ళ ముందర అయితే.
నువ్వు వాళ్ళ నువ్వు వాళ్ళ
తెలిసిపోయిందా?
కాదు పుల్లయ్య, నీకు రోజు సిగ్గు మానం ఉందే, మళ్ళా సత్య ప్రమాణం వేసుకుంటున్నావా?
దొంగ
రే నువ్వు బేసుకోమనంటే కదా బేసుకుంటే
రా ఏం నాయాలరా
ఉన్నా నైనా నేను తీసుకోలేనా నైనా స్వామి?
రే రే కడ్డారు విలువ ఎంత అనుకుంటున్నారు? వెయ్యి రూపాయలు పెట్టుకున్నారా? ఏందిరా నువ్వు వేసుకొని పోతే వెయ్యి రూపాయలు రా ఇది.
ఏమిరా
అయితే కానీ లేదా నేను దెంగేలేనా? నాకే కడ్డాలు కరువానా, నాకే కడ్డాలు కరువానా?
కడ్డాలు కరువు లేకపోతే ఎందుకు తీసుకున్నావురా నువ్వు?
ఈ మంచి ఏందన్నా దెంగేసింటాడు. అవు నా గుడలన్నా తేపనైనా స్వామి.
నీ గుడ్డలు కదా అయ్యి పెట్టమన్నావు కదా పెట్టుకొని జంకుని వాళ్ళం పని నువ్వే కదరా పెట్టుకునింది.
అవురా
ఆపు,
తప్పులని నా మీద చూపించినావు కదరా నువ్వు దొంగనా కొడుకు.
నువ్వు చూపించాను నీకేమన్నా నా నాకు ఈ బేసుకుంటే పెద్ద అయితేనా చిన్నవి కావాలనా?
నా నా
నా నాకు ఈ బేసుకుంటే పెద్ద అయితేనా చిన్నవి కావాలనా?
నా పుల్లయ్య నా ఏంది నా ఇది? బావ ఇంట్లోకి రారా కూర్చుందరు, షూటింగ్ పోదురు, కొంచెం రెస్ట్ తీసుకుందరు అంటే ఏంది నా మీరు చేసే పని ఏంది నా? నాకు అర్థం కాలే.
కాదురా,
నేను చేయమని నేనేమన్నా నా వాడు బలము దాంట్లో పెట్టు దుంకొని వరం వాళ్ళు వచ్చే ముందర అన్నాడు, అందుకని పెట్టినా.
నాయనా
ఇడు కథలు మారుతా నా మీద పెట్టినాడు ఈడు.
నాకు ఈ బ్యాగులో ఏడ గుడలు పెట్టావు దగ్గరపో ఉన్నా. ఇప్పుడు అది మీ కడ్డార్లు దొరికినాయి కదా, నువ్వు నమ్మించి గుద్దదింగే రకం పుల్లయ్యా నువ్వు.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
కాదు బా, మిమ్మల్ని నమ్మి మీకు నమ్మి మీకు
నా గుద్దన్న లేక పుల్లయ్య నీకు ఒకసారి, నా గుద్దన్న లేక పుల్లయ్య నీకు ఒకసారి ఎంత కాదు పుల్లయ్య, ఎవడు పెట్టమన్నాడు చెప్పు.
నువ్వే కదరా పెట్టమనింది, నువ్వు పెట్టమంటే నేను పెట్టాను.
నేనా నేను
వాళ్ళు మా అబ్బతం అనుకోర్రా వాళ్ళు.
నువ్వు గుద్ద మూసుకో పుల్లయ్య, తప్పుడు కూతలు కూర్చి చాలే.
నీ తప్పుడు కూడా ఎప్పుడు వేరు నువ్వే కదరా ఇప్పుడు అనింది అన్ని మళ్ళీ నువ్వు తప్పుడు మంచి చెప్తున్నావు వాళ్ళ కాడ నువ్వు.
అట్ట తప్పుడు కూతలు కూర్చుంటే నువ్వు హైట్ కాలే, అందుకే పుట్టికి చచ్చినావు. అట్ట తప్పుడు కూతలు కూర్చుంటే నువ్వు హైట్ కాలే, అందుకే పుట్టికి చచ్చినావు
తా పెద్ద మాట అన్నాడు సరాడు.
పుల్లయ్య.
హైట్ కాకుండా లే ఇట్టే ఉంటలే.
ఆ నమ్మించి గుద్ద
ఆ
ఏ సరేలేరా, సరే ఇంకొక ఇంకొకసారి మీరు రూమ్కి రావాలి
సాలించుకో పుల్లయ్య. మమ్మల్ని అయితే ఎర్రిపు చేసావు, ఇంకోసారి రూమ్ పిలుచుకోరు, ఏడ పిలుచుకోరు వాళ్ళు.
రావకండ్రా.
చేసింది మట్టుకు నా పెట్టమన్నాడు, దొంగకొని వరంప మన కథ మళ్ళీ బలం అన్నాడు.
చూడు ఏ
ఏ పది లక్షల కాడ లెక్క మానమైన బాధలే, కడ్డేళ్ళ కాడ మానమైంది నా మడ్డ.
బ్యాగులో పెట్టి ఒక వారం అన్నాడు.
పది లక్షల కాడ లెక్క మానమైన బాధలే, కడ్డేళ్ళ కాడ మానమైంది నా మడ్డ.
నువ్వు కట్టాలు పెట్టమంటే పది లక్షలు లెక్క లేకుండా బాగా కట్టాలు కావాలి నాకు అన్నాడు.
అది
దీనికి
అదో
అవునరా
మ్యాచింగ్
చూడు
అవునరా
యాడ కడ్డారు ఏడుంది ఏ ఇదంతా కాదు, నన్ను మధ్యలో ఎరుపుకు నాకు తిన కడచానా, మీకు కడ్డాలు తెంగేసి వాళ్ళ మధ్య కడచానా? ఒప్పుకుంటే సరిపోతా, లేకపోతే గుద్ద మీద బర్రాయిసి దెంగుతా నేను. ఒప్పుకుంటే సరిపోతా, లేకపోతే గుద్ద మీద బర్రాయిసి దెంగుతా నేను.
నేను నవ్వుతాను, మీరందరూ కూడా నవ్వండిరా.
నేనైతే నిజంగా చెప్తాను, వాడు పెట్టమన్నాడు స్టూడెంట్ పోతున్నా నేను. అందులో వాళ్ళు తెలియకుండా నువ్వు సైకిల్ నువ్వు బ్యాగ్ ఎత్తుకో వాకిట్లకు పోతానే అన్నాడు.
వా
ఏ అసలు ఏది పుల్లయ్య, ఏది పుల్లయ్య, నీకు సిగ్గు చూసారా ముందే పుల్లయ్య
అంటే
కాదు కాదు, ఎందుకు ఆయన మీద కట్టలేస్తాను? తప్పు నువ్వు చేసి ఆయన పెట్టమంటేనే కదా నువ్వు పెట్టినావు.
తప్పు చేసి ఒప్పు నా మీద చూపించాడా? నువ్వు పిల్ల తమాషాలు ఉంది పుల్లయ్య, దెంగితే చచ్చిపోతావా?
కాదు ఏం రా, ఏం ఆయన మీదకి పోతాను ఏమి?
ఏమన్నా నువ్వే రైజ్ అవుతావు నువ్వే?
అవురా, నువ్వు పెట్టమంటేనే కదా ఆయన పెట్టినాడు.
ఓ పెట్టలేదు నేను అసలు వెళ్ళలే నా మాటని.
నువ్వు చెప్పకపోతే ఆయన ఎందుకు పెడతారా?
వీడు తప్పుడు కుదలు కూర్చారి, తప్పుడు కుదలు నా మడ్డ, వీడు తప్పుడు కుదలు కూర్చారి, తప్పుడు కుదలు నా మడ్డ వీడొకడు.
ఏ ఏ రొట్టెగా మర్యాద ఉండదు. ఇంకా నువ్వు ఇంక నీ కథలు దెంగుతావు ఆ మంచి మీద ఇంత లేనిపోయిన
కాదురా, మిమ్మల్ని ఇద్దరు నమ్మే కదా మేము రూమ్ లో పెట్టింది. ఈ రోజు కడ్డాలు ఎత్తుకొని పోతాను, ఇంకేమైనా ఎత్తుకొని పోతే ఎవరు రెస్పాన్సిబిలిటీ?
ఆ మంచి ఆ మంచి
నో నువ్వు మొహం అంతా సింగరించుకోవాలి చెప్తా చూడు.
సింగరించుకునేది కాదురా.
చూడు పుల్లయ్య ఇప్పుడు
తప్పు నా తప్పు నాకైతే నా అసలు తెలుసు, నా నిజంగా నా చెప్తున్నా, వాడనా
చూడు,
ఏ ఉండు ఉండు చెప్తా ఉండు.
పెట్టమని అన్నా.
ఇప్పుడు ఆ కడ్డారులు దెంగేసిన నీకేమన్నా వచ్చిందా?
నువ్వేం నువ్వు పెట్టమని నువ్వు పెట్టమని అంటే నేను వచ్చి వాళ్ళు నన్ను దొంగ అంటున్నారు.
నువ్వు పెట్టమనంటే పెట్టాడు, లేదు ఆ మంచి ఆ
నువ్వు పెట్టమంటే కాదనా సున్నా.
ఈ కడ్డారులు దెంగేసిన ఈ చూడు,
కనీసం అది చూడు, ఆ మకం చూడు, ఆ మకం చూడు, అన్యం పుణ్యం ఎరగను మాత్రం కడ్డారు దెంగే నీ మకం చూడు, ఆ మకం చూడు, అన్యం పుణ్యం ఎరగను మాత్రం కడ్డారు దెంగే నీ నింద దెంగుతాను.
ఈ నూరు చూడు, ఈ నూరు రూపాయలు తెచ్చుకొని బొక్కటి బొక్కటి ఆ మళ్ళా మాడతారా?
రే పన్నెండు వందలు ఇది,
గుద్దా వేసుకున్నా గుద్దా వేసుకో నూరు రూపాయలు ప్యాంట్లు.
ఈ వైట్ ఏంటికి తీసుకుంది అన్నా ఓనా, ఈ వైట్ ఏంటి నా ఇప్పుడు బయట బయట పోతాను వేసుకోవాలనుకుంది అన్నా.
పన్నెండు వందలు రా బొక్క
సున్నా నిజంగా
అవురా.
బేసుకొని దెంకొని మనం దీనికి
చెప్తానన్నా, నిజంగా నా తెల్లునా
పుల్లయ్య
మ్యాచింగ్ అవుతుందని.
నిజంగానా
మన ఇద్దరం బాగున్నాం, మన సవాసం ఇద్దరితో పోతాయి పుల్లయ్య, చెప్తా చూడు.
నీ సవాసంగా నీ వల్ల నేను వాళ్ళతోనే సెట్ అవుతానా?
ఏ ఏ నువ్వు చెప్పేది నువ్వు చెప్పేదేంట్రా?
అంటే నీ సవాసం పడితే పోతారు నా నా యాత మట్టి గురించి పోతారు మీరు.
ఏ ఏ నువ్వు చెప్పేదేంట్రా?
అంటే నీ సవాసం పడితే పోతారు నా నా యాత మట్టి గురించి పోతారు మీరు.
ఏ
ఇది రియలైజేషన్.
మన పులైనా వీడు కడ్డార్లు ఇంటి దెంగేస్తాడు, ఇంకా రేపు చీరలు జాకెట్లు కూడా దెంగేస్తాడు. పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కంప్లైంట్ ఇద్దాం పన్నానికి.
పా
ఓ కంప్లీట్ గుద్దా వేసుకో పుల్లయ్య. చూడు పుల్లయ్య నా మానవ ఏడికి పోతుందో
నీ మనం నాడిపోతే నీ వల్ల స్టేషన్కి వచ్చి నన్ను కూడా కూర్చొని లాఠీ పెట్టాడు కింద, మళ్ళీ నేనేం చేయాలా?
మళ్ళీ ఒప్పు చెప్పాడా? నమ్ము ఒప్పుకో, నేను చేసిందని.
నేనైతే చేయలే, నా నిజంగా చెప్తానన్నా,
అది ఆ పుల్లయ్య
నా నా మా అమ్మ సచ్చి చెప్తాను, నేను తగలను నా నా సొమ్మేద్దు, నా నా సొమ్ము పోయినా బాధపడను.
మాకు
నా
వద్దులే వద్దులే,
చూడు, నీ బ్యాగ్ లో ఉన్నాయి తమ్ముడు, నీ బ్యాగ్ లో ఉన్నాయి, మాకు సంబంధం లే. పుల్లయ్య అన్న సాక్షి. నా పుల్లయ్య అన్న నువ్వు చెప్తావా అబద్ధం ఉందా?
నా నేను ఖచ్చితంగా చెప్తానా నిజంగా.
నువ్వు నువ్వు చెప్తావు, నువ్వు నంగనాసి.
ఆ చెప్తా అయితే
చూడు నా నన్ను కొడతాను మళ్ళా ఇంటికి పోతే
జాగ్రత్త ఆయన మీద పోమాకరా నువ్వు, జాగ్రత్త ఆయన మీద పోమాక. ఎందుకు బెదిరిస్తాను ఆయన్ని?
అవునా దెంగేసి నాయన నా మీద కొడతారు ఏంది? నా దెంగేసి నాయన నా మీద కొడతారు ఏంది? నా
ఎందుకు బెదిరిస్తాను ఆయన? నిదానంగా మాట్లాడు.
ఉన్నా నేను చెప్పలే నా కడ్డార్లు కడ్డార్లకి ఎందుకు నా నైనా ఇదేంది నాది?
మాటలు కానీ పోలీసు వాళ్ళకి ఫోన్ చేద్దాం ఉండు.
ఎవడికేం తెలుసురా నువ్వేం చేస్తావు కడ్డాలతో? ఎవడికేం తెలుసు అసలు?
నా నా పొలం చేయకు ఏనా ఎత్తనా నా నా
నో ఏ ఏ గుమ్మన్నా గుమ్మన్నా
నా
ఏ వదిలే, మాట్లాడదాం మాట్లాడదాం
మాటలు కాదు ఉండు.
నా ఉండి
మాట్లాడదాం మాట్లాడదాం.
నా ఇదంతా నా
ఏ ఇప్పుడైనా నిజం చెప్పేసండి, పోలీస్ స్టేషన్ దగ్గర వద్దు. కడ్డాల విషయంలో పోలీస్ స్టేషన్ దగ్గర పోతే ఎట్లా
చూడు
మిమ్మల్ని నాదే
ఉంటుంది,
చూడు
పోలా తప్పు ఏంది నా?
అవమానం మీకే ఉంటుంది చెప్తానా.
ఏ నేనే ఒప్పుకుంటా అప్పు.
కడ్డాల కోసం పోలీస్ స్టేషన్కి పోయినామంటే
సరేలేనా నాదే నన్న తప్పు నాదే పోనా.
నువ్వు అది మర్చిపోయావు.
అది అదేందో.
నా పుల్లయ్యనా ఆ బ్యాగులో కడ్డారు లేచింది ఎవరునా?
నా ఈడన్నా ఈడు పేమని అన్నా, నా ఈడన్నా ఈడు పేమని అన్నా.
ఆ బ్యాగులో కడ్డారు లేచింది ఎవరునా?
గుద్దాంసుకో మళ్ళీ ఏడికి ఎరికిచ్చేది?
ఇడు నిజంగా నా నిజం చెప్తానా నా నా
నువ్వు దాటు కొమ్మలోంచి దాటు దాటు నువ్వు దాటు.
పా నువ్వు కూడా దాటు, నువ్వు కూడా దాటు, రూమ్ లో పా,
దో నా కాడ, ఏ దో నా కాడ వీడియో
నా దొబ్బాకండి నా
వద్దు పా, వద్దు పా, రూమ్ లో వద్దు పా, వద్దులే.
చూడు, ఉండి చెప్తా. ఏ ఆగు, ఉండు ఒక నిమిషం ఆగు చెప్తా.
ఏం
ఏ ఉండు, ఇదో వీడియో.